తాజా అంశాన్ని చూస్తున్నాం. రాష్ట్రంలోని దర్యాప్తు విచారణ సంస్థలతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. భేటీకి సీఎస్ నీరభ్ కుమార్, డీజీపీ ద్వారకా తిరుమలరావు హాజరయ్యారు. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ని అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, ముఖ్యమంత్రి సమావేశంపై పూర్తి వివరాలు చెప్పండి.
ప్రస్తుతం సచివాలయంలో రాష్ట్రంలోని దర్యాప్తు విచారణ సంస్థలతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశమయ్యారు. దీనికి సంబంధించి సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ తో పాటు డీజీపీ ద్వారకా తిరుమలరావు, అలాగే హోంశాఖ కార్యదర్శి ముఖ్య కార్యదర్శి Kumar Vishwajit, vigilance enforcement D G Harish Kumar Gupta, అలాగే సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ కూడా తదితరులందరూ కూడా హాజరయ్యారు. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో జరిగినట్టు జరుగుతున్నటువంటి వివిధ కేసుల విచారణ, అలాగే వాటి దర్యాప్తుకు సంబంధించిన అంశాలపైన ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహిస్తున్నారు. ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి ప్రధానంగా తొలుత ఈ ఫైబర్ నెట్ కేసుకు సంబంధించినటువంటి విచారణ, అలాగే దర్యాప్తు దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశాలపైన ముఖ్యమంత్రి అంశాలను తెలుసుకున్నారు. ఈ ప్రస్తుతానికి ఈ దర్యాప్తు ఏ దశలో ఉంది, అలాగే ఏ అంశాలను గుర్తించారన్న దానిపైన ముఖ్యమంత్రి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక మదనపల్లి ఫైళ్ల దగ్ధం కేసు కూడా సిఐడి విచారణ చేస్తోంది. దీనికి సంబంధించి రాష్ట్రంలో చేపట్టినటువంటి చర్యలతో పాటు ఆ కేసులో పురోగతికి సంబంధించినటువంటి అంశంపై కూడా ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. ఇక ఇసుక దోపిడీ విచారణ పైన కూడా ఈ విచార రాష్ట్రంలో విచారణ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు, అలాగే అరెస్టులకు సంబంధించిన అంశాలని ఇప్పటికే ముఖ్యమంత్రి దృష్టికి కూడా అధికారులందరూ కూడా తీసుకొచ్చారు. ఇక మద్యం కుంభకోణం వ్యవహారానికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి కూలంకషంగా అధికారుల అధికారుల నుంచి అడిగి తెలుసుకున్నారు. ఇప్పటికీ ఆ ఏపీబీసీఎల్ బెవరేజ్ కార్పొరేషన్ ఎండి ఎండీగా పనిచేసినటువంటి వాసుదేవరెడ్డి ఇప్పటికీ పరారీలో ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే అప్పుడు జరిగినటువంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశంపై కూడా పూర్తిగా అధికారులంతా కూడా సీఎంకి వివరాలు అందజేశారు.
ధన్యవాదాలు ధనుంజయ్.